Hi, hello, నమస్తే, welcome to Manamtv. Jagananna కాలనీల విషయంలో కొడాలి నాని ఒకటి కాదు, రెండు కాదు, ఏకంగా 100 కోట్ల స్కామ్ చేశాడు అనే వార్తలున్నాయి. అసలు ఆ స్కామ్ ఏంటి అనేది తెలుసుకోవడానికి ప్రయత్నం చేద్దాం. ఇప్పుడు మనతో ఉన్నారు ప్రముఖ పొలిటికల్ అనలిస్ట్ అప్పసాని గారు. నమస్తే సార్. సార్, జగనన్న కాలనీల విషయంలో కొడాలి నాని పెద్ద ఎత్తునే స్కామ్ చేశారు. ఈ స్కామ్ వల్ల అమాయకులైన ప్రజలు కూడా అన్యాయం జరిగింది అనేది వార్తలు ఉన్నాయి. ఇందులో ఎంతవరకు నిజముంది సార్?
అంటే ఇక్కడ జగన్మోహన్ రెడ్డి గారి పాలనా హయాంలో ప్రతి స్కీము వెనక వైసీపీ నాయకులకు ఆర్థిక ప్రయోజనాలు చేకూర్చే స్కాములు జరిగాయనేది గతంలో ఆరోపణలు ఉన్నాయి. ఇప్పుడు అధికార మార్పిడి జరిగిన తర్వాత ఈ ప్రభుత్వం ద్వారా జరుపుతున్న విచారణలో ఆ ఆరోపణలన్నీ కూడా నిజమని చెప్పని నిర్ధారణ అవుతా ఉన్నాయి.
ఓకే.
వాటి కొనసాగింపుగానే గుడివాడ నియోజకవర్గంలో కొడాలి నాని ఆధ్వర్యంలో గుడివాడ మండలంలో మల్లయ్యపాలెం గ్రామంలో 178 ఎకరాల జగనన్న కాలనీ లేఅవుట్ ఏర్పాటు చేశారు. సహజంగా డెల్టా ఏరియా, మాగాణి ప్రాంతం, మరి అక్కడ ఇళ్ల నిర్మాణం జరగాలి అని అంటే అక్కడ మెరక తోలాల్సిన అవసరం ఉంటుంది. ఆ మెరక తోలటం కోసం డ్వామా నుంచి నిధులు కేటాయింపులు చేశారు. ఆ నిధులు కేటాయింపులు చేశారు సరే, ఆ వర్క్ చేయాలి కదా. ఆ నిధులు ఉపయోగపెట్టుకొని ఆ మెరకదోలే కాంట్రాక్ట్ ఎవరో ఒకరు నిర్వహణ చేయాలి కదా. దానికోసం ఏం చేశారంటే ఆ మల్లాయపాలెం గ్రామానికే సంబంధించిన ఒక 16 మంది నిరుద్యోగ యువతను ఐడెంటిఫై చేసి నిరుద్యోగ యువతకి ఉపాధి కల్పన కోసం ఈ మెరక కాంట్రాక్ట్ అప్పచెప్తున్నాము అని చెప్పని ఆ పంచాయతీ నుంచి తీర్మానం చేయించి ఈ కాంట్రాక్ట్ అప్పచెప్పి వీళ్ళ 16 మందికి సంబంధించిన బ్యాంక్ అకౌంట్ డీటెయిల్స్ డ్వామా వాళ్ళకి ఇచ్చారు.
ఓకే.
అంటే ఇక్కడ సాంకేతికంగా ఈ పని ఆ 16 మంది నిరుద్యోగ యువత చేస్తున్నట్టుగా ఒక రికార్డెడ్ ఎలిబి సృష్టించారు. కానీ వాళ్ళు చేయలే, చేసింది ఈ కొడాలి నాని అనుయాయులు. ఆ సమీపంలో గ్రామాలకు సంబంధించిన చెరువుల్లో నుంచి మట్టి అంతా తోలి దాన్ని ఫిల్ చేశారు. అయితే ఏం చేశారు, 30 కిలోమీటర్ల దూరం నుంచి దీనికి మట్టి తోలాము అని చెప్పని బిల్లులు పెట్టుకున్నారు. బిల్లులు శాంక్షన్ అవుతాయి. శాంక్షన్ ఎవరి పేరిట వస్తాయి?
16 మంది పేరు.
వీళ్ళ ఇండివిజువల్ అకౌంట్స్. సహజంగా అంత పెద్ద 178 ఎకరాల్లో మట్టి ఫిల్లింగ్ కాంట్రాక్ట్ చేయాలి అని అంటే కోట్ల రూపాయలతో ముడిపడి ఉన్న అంశం అయినప్పుడు వాస్తవంగా ఇండివిజువల్ అకౌంట్స్, సేవింగ్ అకౌంట్స్ పేరు మీద చేయకూడదు. వీళ్ళ 16 మంది కలిపి ఒక ఫర్మ్ రిజిస్టర్ చేసి ఆ ఫర్మ్ పేరిట కరెంట్ అకౌంట్ ఓపెన్ చేసి కరెంట్ అకౌంట్కి ఆ బిల్లులు రావాలి. కానీ ఇక్కడ ప్రభుత్వాధికారులు కూడా కోట్ల రూపాయలతో ముడిపడి ఉన్న అంశం అయినప్పుడు సేవింగ్ అకౌంట్ కానీ కోట్ల రూపాయలు బదిలీ చేయకూడదు అనే అంశాన్ని పక్కకు పెట్టేసి ప్రభుత్వం నుంచి బిల్లుల రూపంలో వస్తున్న డబ్బు అది ఫర్మ్ పేరిట జరగాలి అనే అంశాన్ని కూడా విస్మరించేసి ప్రభుత్వ అధికారులు కూడా కోట్ల రూపాయల బిల్లులు ఈ నిరుద్యోగ యువత అకౌంట్లకు పంపించారు. ఎవరి అకౌంట్కి డబ్బులు వస్తాయో వాళ్ళ అకౌంట్ నుంచి ఇమ్మీడియట్గా ఈ కొడాలి నానికి సంబంధించిన బినామీ అకౌంట్లకి కొన్నిటికి అకౌంట్ ట్రాన్స్ఫర్ చేయించుకున్నారు, కొన్నిటికి అప్పటికప్పుడు బ్యాంకుల్లో ఇన్ఫ్లుయెన్స్ చేసేసి నగదు రూపంలో విత్డ్రా చేసుకున్నారు. మహా అయితే నేను అనుకోవటం వాళ్ళ పేర్లు వాళ్ళ అకౌంట్లో వాడుకున్నందుకు వాళ్ళకు కూడా తృణోపణం ఇచ్చి ఉండొచ్చు బహుశా.
అదే కదా సార్, ఒప్పుకోరు కదా వాళ్ళు.
అంటే ఆ డబ్బులకు కక్కుర్తిపడి వాళ్ళ అకౌంట్ డీటెయిల్స్ వీళ్ళకి షేర్ చేశారు. అయితే ఇక్కడ గమనించుకుంటే కోట్ల రూపాయల లావాదేవీలు జరిగినాయి కదా, వీళ్ళ అకౌంట్కి వచ్చాయి, వీళ్ళ అకౌంట్ నుంచి కూడా ట్రాన్స్ఫర్ అయ్యి వెళ్ళిపోయినాయి. కానీ ప్రభుత్వంతో లావాదేవీలు వీళ్ళ అకౌంట్కి జరిగాయి కాబట్టి ఇన్ని కోట్ల రూపాయల కాంట్రాక్టు వీళ్ళు చేసినట్టుగా రికార్డెడ్ ఎవిడెన్స్ అక్కడ ప్రభుత్వం దగ్గర నమోదు అయి ఉంది కాబట్టి ఇప్పుడు ఇన్కమ్ ట్యాక్స్ డిపార్ట్మెంట్ నుంచి వీళ్ళకి నోటీసులు వచ్చాయి. మరి ఇన్ని కోట్ల రూపాయలు మీ అకౌంట్కి వచ్చాయి కదా, మరి ఇప్పుడు మీరు దానికి సంబంధించి రిటర్న్స్ ఫైల్ చేయలేదు, మరి దాంట్లో మీకు ఆదాయం సమకూరినట్టుగా ఇప్పుడు మట్టి తోలారు, ఎంతో కొంత లాభం వచ్చి ఉంటుందిగా, మరి ఆ లాభానికి సంబంధించి మీరు ఇన్కమ్ ట్యాక్స్ పే చేయాలిగా, మీరు రిటర్న్సే ఫైల్ చేయలేదు అని చెప్పని నోటీసులు వచ్చినాయి. నోటీసులు రాగానే అప్పుడు వీళ్ళకి చురుకు ముట్టింది అకౌంట్ హోల్డర్స్కి. పరిగెత్తుకెళ్ళారు నాని దగ్గరికి, అన్న ఇట్లా మా పేరిట మీరు మా అకౌంట్లో వాడుకున్నారు, ఆ డబ్బులే మీరు విత్డ్రా చేసుకొని వెళ్ళారు, ఇప్పుడు దానికి ఇన్కమ్ ట్యాక్స్ పే చేయమని చెప్పని మాకు నోటీసులు వస్తున్నాయి, ఏం చేయమంటావు అని చెప్పని. అయ్యేం రావురా తమ్ముడు మీకు, అవి మిమ్మల్ని ఏం చెయ్యవు, ఒకవేళ మరీ కనుక వాళ్ళు ఒత్తిడి పెట్టారు అని అంటే మనాళ్ళు మీకు డెత్ సర్టిఫికెట్లు ఇస్తారు, మీ ఇంట్లో వాళ్ళ చేత డెత్ సర్టిఫికెట్ చూపించండి అంటే ఎవరి పేరిటైతే నోటీసులు వచ్చినాయో వాళ్ళు చచ్చిపోయినట్టుగా డెత్ సర్టిఫికేట్ ఇస్తారంటే వాళ్ళు బతికుండంగానే. అంటే వీడు ఇప్పుడు చచ్చిపోయాడని చెప్పి ఇన్కమ్ ట్యాక్స్ నోట్ చేసుకుంటుంది, ప్రభుత్వ రికార్డుల్లో కూడా వీడు చచ్చిపోతాడా మనిషి బతికుండంగానే? అంటే ఇక్కడ ఏంటి చేసింది, ఒక తప్పు చేశారు, వాళ్ళు వ్యాపారం చేయాలి అనుకున్నారు, బాహటంగా వాళ్ళ పేరిటే చేసుకోవచ్చు, దానికి నిరుద్యోగ యువతని అడ్డు పెట్టుకున్నారు. అక్కడ ప్రజల ముందేమో నిరుద్యోగ యువతకేదో లబ్ధి చేకూరుస్తున్నట్టుగా ఒక కలరింగు, అంతిమంగా వ్యాపారం చేసింది లబ్ధి పొందింది వీళ్ళు, లాభం పొందింది వీళ్ళు. ఆ నిరుద్యోగ యువతని వాళ్ళ బలిక బకరాలు చేశారు. ఇన్కమ్ ట్యాక్స్ డిపార్ట్మెంట్కి వాళ్ళని లైబుల్ చేశారు. లైబుల్ చేసి పైగా దాన్ని కవర్ చేసుకోవడానికి డెత్ సర్టిఫికెట్లు ఇస్తామా, డెత్ సర్టిఫికెట్లు ప్రొడ్యూస్ చేయమని చెప్తున్నారట. ఇక్కడ ఇప్పుడు డెత్ సర్టిఫికెట్ టాపిక్ వచ్చింది. ఇంతకుముందు సినిమా స్టోరీలు నడిపించారు వీళ్ళు. ఈ కుర్రాళ్ళు ఏంటన్నా కోట్ల రూపాయలు బిల్లులు, కోట్ల రూపాయలు మా అకౌంట్లకు వస్తున్నాయి, ఏంటి డబ్బులు ఏంటి, ఇదేంటి, మీరు అకౌంట్ నెంబర్లు అడిగారు మేము ఇచ్చాము, ఈ కోట్ల రూపాయలు మా అకౌంట్కి రావటం ఏంటి, మరి అమౌంట్ డిపాజిట్ అవ్వగానే వీళ్ళకి ఫోన్కి మెసేజ్ వస్తుంది కదా, ఆ మెసేజ్ రాగానే వీళ్ళకే అధికారుల నుంచి సమాచారం వెళ్ళొద్దు, సార్ మీరు ఇచ్చిన అకౌంట్కి ఇప్పుడు ఇన్ని కోట్లు కొట్టాము అని చెప్పని, ట్రాన్స్ఫర్ అయ్యాయని చెప్తారు. వాళ్ళు వచ్చేసి బ్యాంక్లో కూర్చుంటారు వీళ్ళని తీసుకెళ్ళి. కానీ వీళ్ళకి డౌట్ కదా, ఏంటి మన అకౌంట్కి ఇన్ని కోట్లు ఎందుకు వస్తున్నాయి అంటే ఈ మట్టి తోలిన తాలూకా డబ్బులు అనేది వీళ్ళకి చెప్పలా.
ఓకే, చెప్పకుండా చేశారు.
చెప్పకుండా అరే మీ అకౌంట్ నెంబర్లు ఇవ్వండిరా అంటే వాళ్ళతో నాయకుడితో ఉన్న యాక్సెస్ దృష్ట్యా వీళ్ళు మొహాటానికి ఇచ్చేశారు. వీళ్ళ పేరిట పంచాయతీలో రిజర్వేషన్ చేయించింది, వీళ్ళ పేరిట వర్క్ పర్మిట్ తీసుకున్నది, ఇవేవి వాళ్ళకి తెలియదు. అకౌంట్ నెంబర్లు ఇవ్వమన్నారు, ఇచ్చారు. అకౌంట్ నెంబర్లు ఇవ్వండిరా, మీ పేరిట మన డబ్బులు వస్తాయి, ఆ డబ్బులు మీ అకౌంట్కి వచ్చినందుకు మీకు కూడా ఏమైనా ఇస్తాంలే అని చెప్పని చెప్పుంటారు. వీడు కూడా కక్కుర్తితోటి మనకి ఏదో ఒకటి దక్కుతుంది కదా అని చెప్పని కక్కుర్తి పడ్డారు. అయితే మెల్లగా ఎవరో ఒకళ్ళకి క్యూరియాసిటీ బిగిన్ అవుద్ది కదా, ఏంటన్నా ఇంతంత అమౌంట్ వస్తుంది, మరి ఏంటి పరిస్థితి అని అంటే, ఏం లేదురా రాంగోపాలంతో సినిమా తీద్దామని చెప్పని డబ్బులు ఇచ్చాము, ఇప్పుడు ఆ సినిమా క్యాన్సిల్ అయింది, వాడు ఆ డబ్బులు రిటర్న్ కొడుతున్నాడు మనకి, ఒకే అకౌంట్కి అంత అమౌంట్ రాకూడదు, అందుకని డిఫరెంట్ డిఫరెంట్ అకౌంట్స్ ఇచ్చాము వాళ్ళకి, ఆ డబ్బులు అని చెప్పని చెప్పారు. ఓ సినిమా స్టోరీ చెప్పారు. ఇప్పుడేమో చచ్చిపోయినట్టు సర్టిఫికెట్లు ఇస్తాం, సర్టిఫికెట్లు ప్రొడ్యూస్ చేయమని చెప్పని చెప్తున్నారంట. అంటే ఇంకా నయం చంపేసిలా.
చంపేసి ఇవ్వట్లేదు.
ఇప్పుడు 16 మందిని ఏ లారీతోటో టిప్పర్తోటో తొక్కిచ్చి, గతంలోనే ఇదే కొడాలి నాని దేవినేని ఉమాగారిని అన్నాడు కదా, టిప్పర్తో తొక్కిస్తా నిన్ను అని చెప్పని. ఇవాళ ఇంకా ఆ ప్రయత్నం చేయలే, సర్టిఫికెట్లు ఇస్తాం, సర్టిఫికెట్లు ప్రొడ్యూస్ చేయమని చెప్తున్నా అంట. అంటే ఇన్కమ్ ట్యాక్స్ డిపార్ట్మెంట్కి చచ్చిపోయారని చెప్పని సర్టిఫికెట్ ప్రొడ్యూస్ చేస్తే ఇక మిగిలిన ప్రభుత్వ విభాగాలన్నిటికీ మరి రేపటి రోజున వాళ్ళ ఆధార్ కార్డు ఉంటుంది, వాళ్ళకి సంబంధించిన లైవ్లీహుడ్ నడుస్తూ ఉంటుంది. ఎట్లా రేపటి రోజున మళ్ళీ ఇంకొక అదనపు కేసుగా ఇది, మనిషి బతుకుండగానే ఇన్కమ్ ట్యాక్స్ డిపార్ట్మెంట్ని డిసీవ్ చేశారు, ఇంకా పెద్ద కేసు అది. ఒక తప్పును కవర్ చేసుకోవడానికి 10 తప్పులు చేసుకుంటూ వెళ్తున్నారు. కాబట్టి ఇప్పటికి నిర్ధారణ అయిన సమాచారం మేరకు అక్కడ అవినీతి భాగోతం జరిగిందనేది అర్థమవుతూ ఉంది. ఫ్యాబ్రికేటెడ్ అకౌంట్లతోటి ఫ్యాబ్రికేటెడ్ బిల్స్ ఆల్రెడీ విత్డ్రా చేసుకొని వేరే వాళ్ళు లబ్ధి పొందారని అర్థమవుతూ ఉంది. దీంతో ఇక్కడ ఒకటి చీటింగు, రెండోది బినామీ యాక్ట్.
వీటి మీద కేసులు నమోదు చేసి అధికార దుర్వినియోగానికి పాల్పడి ఈ విధంగా ప్రభుత్వ వనరుల్ని తమ ఆర్థిక ప్రయోజనాల కోసం వాడుకున్నారనేది నిర్ధారణ అవుతున్న నేపథ్యంలో ఒక్కొక్క స్కామ్ ఒక్కొక్క స్కామ్లో ఈ వివరాలన్నీ బయటకు వస్తున్న నేపథ్యంలో కొడాలి నాని కూడా ఆల్రెడీ ఇప్పుడు లైనప్ అయి ఉన్న లిస్టులో చేరిపోయాడు అనేది అర్థమవుతా ఉంది. మేబీ వల్లభనేని వంశీ తర్వాత కొడాలి నాని ఏనేమో నెక్స్ట్ లైనప్ అయి ఉండేది. చూద్దాం.
Yes, thank you sir.